అందరూ బాగున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మా ముసలికి ఫోన్ చేసి ముసలికి అయితే షేవింగ్ చేయించాలని చెప్పింది. ఇప్పుడైతే బార్బర్ని అయితే పిలుచుకొని వచ్చేదానికైతే నేను పోతున్నాను. ఇంటికాడే చేపిస్తాను మా ముసలికి షేవింగ్. ఇప్పుడు ఆయన వస్తున్నాడు, చూపిస్తాను చూడండి. ఆ కారు పక్కన వస్తున్నాడు, ఆయనే అనమాట బార్బర్. ఇప్పుడైతే నేను ఆయన్ని ఇంటికి అయితే పిలుచుకొని వెళ్ళి షేవింగ్ అయితే చేపిస్తాను. షేవింగ్ ఎట్లా చేపిస్తాము ఏమనేది అయితే మీరు చూడండి ముసలోని.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసిన తర్వాత సామాన్లు అన్నీ తీసి పెట్టుకున్నాడు, ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అని చెక్ చేస్తున్నాడు. నేనైతే ఇది చూస్తాను ఎంత బాగుందో ఇది, ఇట్లాంటిదైతే నేను ఒకటి తీసుకున్నా. ఇప్పుడైతే నాగేష్ పెళ్లి కొడుకుని పిలుచుకొని వచ్చేదానికైతే పోయినాడు. ఇప్పుడైతే వచ్చేసినాడు పెళ్లి కొడుకు. చూడండి ఎట్లా రెడీ చేస్తున్నాడు. మా ముసలోడిని అయితే పెళ్లి కొడుకుని చేసి అందంగా అయితే తయారు చేసినాడు. ఇప్పుడే చూడండి ఎంత అందంగా తయారు చేసినాడు, నిగనిగలాడుతున్నాడు. ఇంకా వాయిన్ని అయితే రూమ్ కాడ అయితే వదిలేసిన. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.